అయ్యగారికి అమ్మగారికి వందనాలు చెల్లిస్తున్నాము. నేను డిసెంబర్ నెలలో మా పాపను మనవరాలు తీసుకొని ఇట్లాగనే కొత్తగా ఫస్ట్ రోజు వచ్చాము. మందిలోనే కూర్చున్నప్పుడు అయ్యగారు మరి ప్రార్థన వాక్యం చెప్పినాక స్వస్థతల గురించి చెప్తున్నప్పుడు దర్శనంతో ఇక్కడ ఉన్నటువంటి పిల్లలకు మరి హార్ట్లో హోల్ ఉన్నటువంటి వారికి దేవుడు స్వస్థపరుస్తున్నాడు అని చెప్పాడు. సరే, మేము విశ్వసించాము. తర్వాత లాస్ట్లో మళ్ళీ అభిషేక ప్రార్థన జరుగుతున్నప్పుడు అయ్యగారి దగ్గరకు వచ్చి మళ్ళీ అడిగాము. మేము అప్పటికి విజయవాడలో, తిరుపతిలో అక్కడక్కడ కూడా మరి స్కానింగ్ తీసినప్పుడు ఖచ్చితంగా ఆపరేషన్ చేయాలని చెప్పారు. నేను ఆ మాట అయ్యగారితో చెప్పినప్పుడు, లేదయ్యా, దేవుడు ప్రేరేపించి చెప్పాడు, ఖచ్చితంగా ఆపరేషన్ అవసరం లేదు, ఆ బిడ్డకు హోలు బాగా అవుతుంది, నువ్వు వచ్చి ఖచ్చితంగా సాక్ష్యం చెప్పాలని చెప్పాడు. సర్లే అని చెప్పేసి ప్రార్థన చేసుకుని వెళ్ళాము. మళ్ళీ మేము ఊరి నంద్యాలకు వెళ్ళిన తర్వాత స్కానింగ్ తీసాము. స్కానింగ్ తీసినప్పుడు ఆ హోలు బ్లాక్ అయిపోయింది.
గట్టిగా చప్పట్లు కొట్టి దేవుని మహింపరచను. దేవుడు సంపూర్ణ స్వస్థత ఆ బిడ్డకి ఇచ్చినందుకు గట్టిగా చప్పట్లు కొట్టి దేవుని మహింపరచుదామా?